Hi sister. నిన్నటి నుంచి మా పిల్లల, నిన్న కాదులే కొద్ది రోజులు అయింది, ఎక్సర్సైజ్లు అయితే చేపిస్తున్నాను. నిజంగా ఇప్పుడు ఎంత కరెక్ట్గా ఉన్నా కూడా ఎన్ని ఆరోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి కదా. అందుకనే కొంచెం అట్లా పిల్లలకి అలవాటు చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నా. లైవ్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా మంది ఉన్నారు లైవ్లో, కామెంట్ చేస్తా లేరు. లైక్ కూడా చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఏంటి విక్కీ బొమ్మలన్నీ పెడుతున్నావు?
వామ్మో! ఈ బొమ్మల మీనింగ్ తెలుసుకోవాలంటే నాకు చాలా టైం పడుతుంది. వీటి మీనింగ్స్ అన్నీ నాకు తెలియవు విక్కీ, నిజంగా కూడా. నిన్న లాంగ్వేజ్ మార్చనీకే ఉన్నింది ఆప్షన్, ఈరోజు ఏం కనిపించలేదు. ఏంటోబ్బా. హాయ్ అండి. Hello, hi. Good morning friends. తిన్నారా? ఏం టిఫిన్ తిన్నారు అందరూ?